ప్రయాణికులకు ఆర్టీసీ బస్సు ద్వారా మెరుగైన సేవలు అందిస్తాం: మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. చిత్తూరులో 17 నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఆర్టీసీ బస్సులో మహిళల ఉచిత ప్రయాణంపై త్వరలోనే శుభవార్త. చిత్తూరు జిల్లాలో శనివారం 17 కొత్త ఆర్టీసీలను ప్రారంభించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. అనంతరం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కొత్త ఆర్టీసీ బస్సులు నడుపగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి సాధారణ ప్రయాణికుడిలాగా టికెట్ కొని బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ ఆధారంగా నడిచే బస్సులను అందుబాటులోకి తెస్తామని అని అన్నారు. గత 5 ఏళ్లు రాష్ట్రంలో ప్రమాణ సంస్థ నిర్వేదమైందని, కొత్త ప్రభుత్వం వచ్చిన తరువాత సుమారు 1400 బస్సులు ఏపీఎస్ఆర్టీసీ పరిధిలోకి తీసుకొచ్చామని తెలిపారు. గ్రామాలకు కూడా ఆర్టీసీ బస్సుల్లో తీసుకువెళ్లడం లక్ష్యంగా ప్రణాళికలను అమలు చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అతి త్వరలోనే శుభవార్త చెప్తామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, పుంగనూరు నియోజకవర్గం టీడీపీ చల్లా బాబు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, మాజీ మేయర్ హేమలత, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అట్లా వెళ్ళిపోతా.
ఆడికి వెళ్ళిపోతారా? ఎక్కితే ఎక్కువ మళ్ళీ వెళ్ళిపోతాడు ఆడుకో.
బస్ పైన.
సార్, సార్, ఒకసారి ఇటు కూడా చూడండి సార్. సార్, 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 ఇటు ఒకసారి చూడండి సార్. సార్, కొంచెం సార్, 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 ఇట్లా ఒకసారి చూడండి సార్.
ఓకే.
సార్, ఒకసారి చూడండి సార్ అందరూ. Sir, please sir.